హాయ్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం త్రేతాయుగం నాటి అద్భుత శక్తులు కలిగిన, ఎలాంటి రోగాన్నైనా నయం చేయగలిగే మహిమ కలిగిన దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ గుడిలో శివయ్యని దర్శనం చేసుకుంటే ఒళ్ళు పులకరించాల్సిందే. ఎందుకు అంటే శీర్షాసనంలో జ్ఞానముద్రలో శివయ్య, బాలింతరాలుగా 3 నెలల పసిబిడ్డతో శక్తి స్వరూపిణి పార్వతీదేవి మనకి ఒకే పానవట్టంపై దర్శనమిస్తారు. అసలు ఈ గుడి ఎక్కడ ఉందో, ఈ గుడిని దర్శించుకోవటం వలన మనకొచ్చే ప్రయోజనం ఏంటో, అసలు ఈ గుడి ఇక్కడ వెలియటానికి కారణాలు, ఇవన్నీ వన్ బై వన్ చూద్దాం. ఈ గుడికి వెళ్ళాలంటే ముందుగా మనం పశ్చిమగోదావరి జిల్లా భీమవరానికి వెళ్ళాలి. అక్కడ నుండి 5 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే ఎనమదుర్రు అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామంలోనే ఈ శక్తీశ్వరాలయం ఉంది. ఈ దేవాలయం 100 సంవత్సరాల క్రితం వరకు ఎవ్వరికీ తెలియదు. 100 సంవత్సరాల క్రితం జరిపిన తవ్వకాల్లో బయటపడింది ఈ అద్భుతమైన శివలింగం. ఈ దేవాలయంలో శివయ్యని దర్శించుకుని దేవాలయానికి ఎదురుగా ఉండే శక్తి కుండంలో నీటిని గాని త్రాగినట్లయితే దీర్ఘకాలంగా ఉన్న రోగాలు నయమవుతున్నాయని భక్తులు మరియు స్థానికులు చెబుతున్నారు. పసిపిల్లవాడి రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండటం వలన 2 నాగుపాములు ప్రతినిత్యం వలయాకారంలో శక్తికుండంలో తిరుగుతూ స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళిపోయాయట. ఇక ఈ దేవాలయం ఇక్కడ వెలయటానికి 2 కథలు ప్రాచుర్యంలో కలవు. ఇందులో మొదటిది, యమధర్మరాజును చూసి భయపడిపోతూ యమధర్మరాజుని ఎవ్వరూ గౌరవించకపోవటం నచ్చని యమధర్మరాజు శివయ్యను గూర్చి ఈ ప్రాంతంలోనే తపస్సు చేశాడు. ఇప్పుడు శివయ్య కైలాసంలో ఏ విధంగా అయితే శీర్షాసనంలో ఉన్నాడో అదే విధంగా ఇక్కడికి కుటుంబ సమేతంగా వచ్చి వెలయటం జరిగింది. ఇక రెండవ కథ, త్రేతాయుగం నాటి శంబరీశ్వరుడు అనే రాక్షసుడు మునులను వేధిస్తూ ఉండగా మునులందరూ యమధర్మరాజుతో మొరపెట్టుకోవటం, యమధర్మరాజు శంబరీషునితో యుద్ధం చేస్తూ ఓడిపోవటం జరిగింది. ఆ విధంగా అనేక సార్లు ఓడిపోయిన యమధర్మరాజు చివరికి శివయ్య గూర్చి తపస్సు చేయటం ప్రారంభించాడు. శివుడు జ్ఞానముద్రలో శీర్షాసనంలో ఉండటం వలన పార్వతీదేవి తన శక్తిని యమధర్మరాజుకి ఇచ్చి అంబరీశ్వరుని వధించేటట్లు చేస్తుంది. అప్పుడు యమధర్మరాజు పార్వతీదేవితో ఇలా అన్నాడు, తల్లి, ఇక మీదట ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే మీరు ఇక్కడ వెలిసి భక్తులను తరించండి అని ప్రాధేయపడ్డాడు. యమధర్మరాజు కోరిక మేరకే ఈ విధంగా శీర్షాసనంలో శివయ్య, శక్తిమాతగా పార్వతీదేవి వెలయటం జరిగింది. ఈ గుడిలో కొంతకాలం క్రితం ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. శక్తికుండం చుట్టూ నిర్మాణాలు చేపట్టదలిచిన స్థానికులు శక్తికుండాన్ని ఎండగట్టారు. స్వామివారి నైవేద్యం ఉడికించటం కోసం వేరే నీటిని వాడగా ఎంతసేపు ఉడికించినా నైవేద్యం మాత్రం ఉడకలేదు. ఆలోచించిన పూజారి శక్తికుండంలోని మట్టిని తవ్వి అక్కడ వచ్చిన నీటితో నైవేద్యాన్ని ఉడికించగా విచిత్రంగా నైవేద్యం ఉడికిందట. అప్పటి నుండి ఆ కుండంలోని నీటిని మాత్రమే స్వామివారికి ఉపయోగిస్తారు. అంత శక్తివంతమైన నీరు ఆ కుండంలోని నీరు. కాశీ నుండి అంతర్వాహినిగా ఈ శక్తి కుండంలోనికి నీరు ప్రవేశిస్తుందని జియాలజిస్టులు చెబుతున్నారు. ఇంతటి మహిమగల ఈ దేవాలయాన్ని దర్శించి ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.